ఏ భూములైతే అమ్ముకోకూడదు, అమ్మకాలు కొనుగోలు చేయకూడదో వాటి జాబితాలు తయారు చేసి ప్రభుత్వం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపింది జిల్లా కలెక్టర్ల ద్వారా. 2007లో రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ చేసి ఒక కొత్త సెక్షన్ పెట్టారు 22A అని. ఆ సెక్షన్ ప్రకారము ప్రభుత్వ భూములు, assignment భూములు, సీలింగ్ మిగులు భూములు, గిరిజన ప్రాంతాల్లో ఉన్న భూములు, ఇవన్నిటి వివరాలన్నీ కూడా, వక్ఫ్ భూములు, ఎండోన్మెంట్ భూములు, ఏ భూమినైతే రిజిస్ట్రేషన్ చేసుకోకూడదో, ఏ భూమినైతే అమ్మకాలు కొనుగోలు చేయకూడదో ఆ జాబితాలన్నీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్ళాయి. వాటిని చాలా దఫాలుగా సవరించి కూడా పంపారు. ఇటీవల కాలంలో telangana ప్రభుత్వం కొత్త జీవోలు తీసుకొచ్చి కొత్తగా ఎండోన్మెంట్ భూముల వివరాలు, కొత్తగా వక్ఫ్ భూముల వివరాలను కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపారు. ఈ జాబితాలో కనుక ఒక నంబరు ఉంటే ఆ నెంబరు ఏ డాక్యుమెంట్లో రాసుకొని రిజిస్ట్రేషన్కి వెళ్ళినా రిజిస్ట్రేషన్ కాదు. అంటే మీరు కొనుక్కున్నా కాదు, భాగ పంపకాల కాగితం రాసుకున్నా, దానపత్రం రాసుకున్నా, ఇంక ఏ దస్తావేజులోనైనా సరే ఈ నిషేధిత జాబితాలో ఉన్న సర్వే నెంబరో, ప్లాట్ నెంబరో, ఫ్లాట్ నెంబరో ఉంటే కనుక ఆ భూములని రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. కానీ చాలా సందర్భాలలో పట్టా భూములు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. అదే సమస్య మనం పలు దఫాల ప్రస్తావన చేసుకున్నాం. ఒకవేళ గనక రైతుకు సంబంధించి పట్టా భూమి కూడా ఈ జాబితాలో చేరితే దాన్ని ఎట్లా సవరించుకోవాలి? ఎందుకంటే సవరణ కనుక చేసుకోకపోతే అది మళ్ళీ ఎవరికి అమ్మడానికి వీలు ఉండదు, చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి ఆ జాబితాలో కనుక పట్టా భూమి ఉంటే. దీనికి సంబంధించి హైకోర్టు వారు ఇచ్చిన సూచనలు ఉన్నాయి, ప్రభుత్వ సూచనలు ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా ఇందులో మార్పు చేర్పులు ఉన్నాయా ఒక్కసారి చూద్దాం. telangana రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే నిషేధిత జాబితాలో కనుక పట్టా భూములు చేరి ఉండి నిషేధిత జాబితా సవరించుకోవాలి అంటే ప్రభుత్వం ఇటీవల కొత్తగా జారీ చేసిన సర్క్యులర్ మేరకు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. జిల్లా కలెక్టరు ఆ దరఖాస్తు మీద 10 రోజుల్లోగా నిర్ణయం తీసుకోవాలి. ఏ రైతుకైనా సరే మీరు ముందు ప్రతి రైతు చేయాల్సిన పనల్లా telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా మీ భూమి నిషేధ జాబితాలో ఉందో లేదో ముందు చూసుకోండి. ఒకవేళ మీ భూమి కనుక నిషేధ జాబితాలో ఉంటే telangana లో జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. జిల్లా కలెక్టరు ఆ దరఖాస్తు మీద 10 రోజుల్లోగా నిర్ణయం తీసుకోవాలి. అది ఒకవేళ పట్టాభూమి అని తేలితే నిషేధిత జాబితాని సవరించి సవరించిన జాబితాని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపుతారు. ఒకవేళ అది నిషేధ జాబితాలో ఉంచాల్సిన భూమి అయి ఉంటే కనుక ఇది సవరించడానికి వీలు లేదు అని ఒక తీర్పు ఇవ్వటం జరుగుతుంది. 10 రోజుల్లోగా జిల్లా కలెక్టరు ఇలాంటి వాటి మీద నిర్ణయం తీసుకోవాలి.
మరి జాబితాలో ఉందో లేదో telangana లో ఎట్లా చూసుకోవాలి అంటే, telangana లో ధరణి వెబ్సైట్ ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో ఈ ధరణి వెబ్సైట్లో నిషేధిత భూముల జాబితా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేస్తే జిల్లా పేరు, మండలం పేరు, revenue గ్రామం పేరు సెలెక్ట్ చేసుకుంటే ఆ గ్రామంలో ఏ ఏ నెంబర్లో ఉందో చూపిస్తుంది. ఆ విధంగా చెక్ చేసుకోండి, పరిశీలించి చూసుకోండి. ఒకవేళ ఉంటే కలెక్టర్ దరఖాస్తు పెట్టుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా జిల్లా కలెక్టర్కే అధికారాలు ఉన్నాయి ఈ జాబితా సవరించడానికి. దాంతోపాటుగా ఎండోన్మెంట్ భూమి అయితే ఎండోన్మెంట్ కమిషనర్కి, వక్ఫ్ అని ఉన్నట్లయితే వక్ఫ్ బోర్డుకి వెళ్లాల్సి ఉంటుంది. మిగతా అంశాలలో జిల్లా కలెక్టర్కి అధికారం ఉంది. కేటగిరీ ఈలో కనుక పెడితే రాష్ట్ర స్థాయిలో ఉన్న కమిటీకి ఉంది. జిల్లా కలెక్టరు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూడా ఒకసారి దరఖాస్తు పెట్టిన తర్వాత 6 నెలల లోపుగా తప్పకుండా నిర్ణయం తీసుకోవాల్సిందే అని హైకోర్టు తీర్పు ఉంది. అది రెండు రాష్ట్రాలకు వర్తిస్తుంది. telangana కు అదే తీర్పు వర్తిస్తుంది, ఆంధ్రప్రదేశ్ కూడా అదే వర్తిస్తుంది. ఎందుకంటే అది ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పు. కానీ telangana లో ఇటీవల వచ్చిన సర్క్యులర్ ఏం చెప్తుందంటే 6 నెలలు కాదు, 10 రోజుల్లోపునే జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకొని చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే 6 నెలల సమయంలో జిల్లా కలెక్టరు తన నిర్ణయాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. ఇక ఇంకొక అంశం ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఈ దరఖాస్తులన్నీ కూడా ఇప్పుడు కొన్ని పెండింగ్లో పెడుతున్నారు. ఎందుకంటే భూముల సర్వే ప్రారంభమైంది కాబట్టి రాబోయే 3 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాలలో వ్యవసాయ భూముల సర్వే జరగబోతుంది కాబట్టి ఈ దరఖాస్తులన్నీ కూడా సర్వే జరుగుతున్నప్పుడే పరిష్కారం చేస్తామని ప్రభుత్వం అంటుంది. సర్వే టీము గ్రామాలకు వచ్చినప్పుడు ఈ సమస్యలన్నీ కూడా సర్వే టీం దృష్టికి తీసుకెళ్ళొచ్చు. సమస్యలు ఉన్నట్లయితే పరిష్కారం కోసం తహసీల్దారు లేదా డిప్యూటీ తహసీల్దార్ ఆధ్వర్యంలో ట్రిబ్యునల్ ఏర్పాటు కూడా జరుగుతుంది. ఆ సమస్యల్ని ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తుంది.